SiriBytes ఛానల్కు స్వాగతం. ఈరోజు నేను ఆమ్, కొన్ని ఇంపార్టెంట్ స్టాక్స్ గురించి విశ్లేషణ చేయాలనుకుంటున్నాను. లాస్ట్ టైము నా ప్రీవియస్ అంటే ఇంతకు ముందర నేను చేసిన వీడియో చేసి చూస్తే నేను టాటా మోటార్స్ని చెప్పాను. అదే టాటా మోటార్స్ ఇప్పుడు ఆ, రెండుగా విడతీశారు. అదేంటంటే టీఎంసివి ఒకటి అండ్ టీఎంపివి కింద ఒకటి. ఓకే, ఇప్పుడు ప్రస్తుతం మార్కెట్లో నేను నేను నిన్న చూస్తే ఈ టీఎంసివి మూడు వందల ఇరవై తొమ్మిది రూపాయల నలభై ఐదు పైసలు ఉంది. అండ్ టీఎంపివి నాలుగు వందల రెండు రూపాయల పదిహేను పైసలు ఉంది. ఓకే, సో అంటే టాటా మోటార్స్ కనుక వంద ఉంటే ఇవి వంద ఇచ్చాడు, ఇవి వంద ఇచ్చాడు, ఇది వంద ఇచ్చాడు. అంటే ఇష్యూ టాటా మోటార్స్ వంద ఉంటే ఇప్పుడు టీఎంసీవి వంద ఇచ్చారు అండ్ టీఎంపీవి వంద ఇచ్చారు. ఓకే, సో ఇప్పుడు అంటే ఇది నేను ఆరు వందల చిల్లరప్పుడు చెప్పాను, బట్ గుడ్ రిటర్న్ అయితే తగ్గింది. Okay, that's fine. But వందకి వంద వందకి వంద ఇవ్వటం ప్లస్ ఈ నాలుగు వందల రెండుకి పడింది ఇప్పుడు. ఏ ఇప్పుడు నుంచి మూ ఏడు వందల చిల్లర దగ్గర నుంచి నాలుగు వందల రెండుకి పడింది. Yes, understandable. కానీ I think it has a ఈ ఈ ఇది మళ్ళీ పైకి వెళ్ళే ఛాన్సెస్ ఉన్నాయి. ఏడు వందలకి వెళ్తుందా ఎంతకి వెళ్తుందా అనేది పక్కన పెడితే ఈ యొక్క ప్రస్తుత మార్కెట్ కండిషన్స్ చూసుకుంటే టీఎంపీవి అండ్ టీఎంసీవీకి అగైన్ మూమెంటం వచ్చే ఛాన్సులు అయితే డెఫినెట్గా ఉన్నాయి. ఓకే, సో అది నేను I'm good, you know నాకు నచ్చిన ఇన్వెస్ట్మెంట్ ఇది. Because నచ్చిన ఇన్వెస్ట్మెంట్ అని ఎందుకు అంటున్నానంటే టాటా మోటార్స్ అనేది చాలా ప్రోడక్ట్స్ ఉన్నవి, ఆ ప్రోడక్ట్స్ని విరివిగా జనాలు వాడతారు. బిజినెస్లో ఒడిదుడుకులు ఉండొచ్చు, కానీ కంప్లీట్గా జీరోకి అయితే వెళ్ళదు. అది నా పాలసీ. అండ్ పాజిటివ్లో ఉందా, ఇన్కమ్ పాజిటివ్లో ఉందా లేదా, అది నా పాలసీ. Next let's see. ఇప్పుడు ఎన్ఎస్సిలో ఎన్ఎస్సిలో ఓకే, సో ప్రామినెంట్ వచ్చి టెక్నాలజీ, కరెక్ట్? టెక్నాలజీ అయితే త్వర త్వరగా త్వర త్వరగా పైకి వెళ్ళే ఛాన్సులు ఎక్కువగా ఉన్నవి అని చెప్పి మార్కెట్ చాలాసార్లు ప్రూవ్ చేసింది. ఓకే, సో టెక్నాలజీ స్టాక్స్ ఏమున్నాయి? I T right here. Okay, so ఈ టెక్నాలజీ స్టాక్స్లో this anything went down? No, nothing went down. It's all it's all like trending. Okay, so ఇది స్టాక్ మార్కెట్ అనేది ప్రతిరోజు ఇన్వెస్ట్ చేస్తే అది ఎక్కువగా డబ్బులు ఉండి ఆ డబ్బు ఆ డబ్బుని ఒక రకంగా వాళ్ళు బిగ్ అమౌంట్స్లో కొని లార్జ్ అమౌంట్స్లో అమ్ముతూ ఉంటారు. అంటే it's a కంటిన్యూస్గా కొని కమ్ అమ్ముతా కొని అమ్ముతా కొని అమ్ముతా ఉండే వాళ్ళకి రోజు చేస్తే it's completely fine, అంటే అది గుడ్ ప్రొసీజర్ వాళ్ళకి. కానీ లాంగ్ టర్మ్ వాళ్ళకి I don't, అది మంచి ప్రొసీజర్ కాదు. ఎందుకంటే they have to wait for the opportunity. Opportunity వచ్చినప్పుడు గట్టిగా కొట్టాలి ఆపర్చునిటీని. అప్పుడు ఎక్కువగా మనకి ఎక్కువగా మనకి మనం అనుకున్నట్టు మన ఎదుగుదల ఉంటుంది. ఎట్లా రిటర్న్స్లో. ఓకే, సో ఇప్పుడు అందుకనే నేను ఐటీలో చూస్తున్నాను. ఎందుకు ఐటీలో చూస్తున్నాను? Because IT అది చాలా రకాలుగా ఎక్కువ ఫ్లక్చుయేషన్స్ ఉంటుంది. First I T, okay, and pharma also. So ఈ రెండు మనకి చూస్తే ఇక్కడ ఇక్కడ ఏం లేవు. ఇది three to zero to three percent మనకి ఇక్కడ వెళ్ళినట్టు చూపిస్తున్నాడు, ఎయిట్ ఉన్నాయని చూపిస్తున్నాడు. ఓకే, సో అందుకని నే నేనేం చేస్తానంటే ఇక్కడికి వచ్చి the main thing what ఎక్కువగా చూడాల్సింది ఏంటంటే ఇక్కడికి వచ్చి ఎన్‌ఎస్‌ఇ సెలెక్ట్ చేసుకుని ఎన్ఎస్సిలోంచి సెక్టరల్ ఇండిసీస్ని సెలెక్ట్ చేసి సెక్టరల్ ఇండిసీస్లో percentage of gain or loss ఏదైతే ఉందో చూస్తాను. అది చూసి తర్వాత దాన్ని దాని యొక్క చార్ట్ని కనుక మనం నిశింతగా పరిశీలిస్తే మనకి అది కరెక్టా కాదా అనేది ఒక ఐడియా వస్తుంది. ఐడియాని బట్టి ఆ ఐడియాని బేస్ చేసుకుని కొంటమా, ఇంకా కొన్ని ఆగటమా, స్మాల్ పొజిషన్ స్టార్ట్ చేయటమా, బిగ్గా దా అంటే ఎక్కువ అమౌంట్ ఎక్కువ డబ్బులు దాంట్లో పెడతామా అనేది డిసైడ్ చేసుకోవచ్చు. సో దాన్ని బట్టి చూస్తే ఇప్పుడు ఒక్కొక్క సెక్టర్ని బట్టి చూస్తూ ఉంటే ఇక్కడ ఇస్తుంది చూసారా, ఇక్కడ మైనస్ త్రీ పర్సెంట్ డౌన్ వెళ్ళి ఇవి వెళ్ళి అని చెప్తుంది. ఏంటి దాంట్లో ఆటోలో, right? So three percent down ఆటోలో వెళ్ళినాయి. దాన్ని బట్టి మనం చూసుకుంటే it's it's worth it, really worth it. Okay, అది it's a kind of ఇది మంచి సొల్యూషన్. సో అది ఇప్పుడు నేను చెప్పా కదా టీఎంపీ దగ్గర కింద పడింది అని చెప్పి, దానికి నేను I'm looking to అంటే నేను కొంచెం small position I might add again, అంటే నేను ఆ స్మాల్ పొజిషన్ యాడ్ చే చేసుకోవటానికి చూస్తున్నాను. I'm looking at it right now. Okay, అంటే నేను చూస్తున్నాను ఇంకా. ఓకే, ఇప్పుడు సేమ్ లేదు, ఏమీ కనబడలేదు. Banks no, I don't see. Fin services ఏడు తక్కువకి వెళ్ళి అంట, చూద్దాం ఏంటో. Muthoot ఫైనాన్స్, Chola invest, Shriram ఫైనాన్స్, H D F C, Kotak Mahindra, Axis bank, S B I life insurance. Okay, so the percentage that's highest loss is Muthoot Finance. Okay, let me open it in a new tab. Let's see, Muthoot Finance, huh? Three months chart. Nah, too high. చాలా బాగా పైకి వెళ్ళిపోయింది. వన్ మంత్ వచ్చి ఇక్కడ పట్టుకుని ఉంటే గుడ్, బట్ నో, ఇప్పుడు ప్రస్తుతానికైతే it's very high.
ఎందుకనంటే ఇక్కడ చూస్తే it is just crossing over. This is a very good sign. Okay, ఇక్కడ you know ఈ జీరోత్ని ఇక్కడ మ్యాక్డీ చూస్తే it's just crossing over, right? Very good sign అది. No, don't like it at present. I don't think so. Six months trend పోతానే ఉంది. ఇగో ఇక్కడ this is the way, twenty thirty seven, this is the right time, but right now no. అంటే ముత్తూట్ ఫైనాన్స్ నచ్చలేదు కాదు, చార్ట్ మీద నాకైతే ఆపర్చునిటీ కనపడాల అది. Okay, let's see this one point three two Chola investment. First chart చూస్తాను. చార్ట్ చూసి చార్ట్ బాగుంది, దీంట్లో మనం ఏదైనా ఇన్వెస్ట్ చేయొచ్చా అని అనిపిస్తే ఆ ఫైనాన్షియల్స్కి వెళ్తాను. ఓకే, అండ్ ఫైనాన్షియల్ రేషియోస్కి వెళ్తాను. Okay, one month sixteen fifty five to seventeen forty nine అంటే పదహారు వందల యాభై ఐదు నుంచి పదిహేడు వందల నలభై తొమ్మిది, యా తొంభై రూపాయలు అట్లా చిల్లర ఉంది. నా but right now no, this chart is, ఆ చార్ట్ నాకు నాకు ఆపర్చునిటీ కనపడాల, సిగ్నల్ ఇవ్వటల్లా చార్ట్. ఇంకా డేటా అంటే అది ఎంత ఫ్లక్చువేట్ అవుతుంది అని అర్థం. ఇప్పుడు ఒకటి ఇంకొకటి let's see, Shriram ఫైనాన్స్. Okay, ఊ interesting chart. Wow, one మంత్లో ఆరు వందల అరవై. Oh my god, extraordinary jump from ఆరు వందల అరవై రెండు నుంచి ఎనిమిది వందల చిల్లరకి వెళ్ళింది, రెండు వందల రూపాయలు. Very good return, very good return. Three months. Oh Yeah, at present I don't think so. అంటే నాకైతే ప్రజెంట్ ఆపర్చునిటీ అయితే కనపడలా. Five seventy one six months. Yeah, present I think yeah R S I already కింద పడింది, పైకి లేస్తుంది. బట్ వన్ ఇయర్ చూస్తే హైయెస్ట్ ఎంత? బో వన్ ఇయర్ హైలో ఉంది. Okay, eight seventy. No, I don't think so. No opportunity in here also. So I think ఈ మూడు చాలా అనిపిస్తుంది నాకు. తద్మై నేను చూడను. ఫార్మా, let's see pharma. ఐదు ఐదు ఉన్నాయంట. ఇది త్రీ పర్సెంట్ కన్నా తగ్గినాయి. Let's see. Three percent తగ్గడం అంటే పెద్ద తగ్గటం కాదు. So but let's see. Okay, పెద్ద పర్సంటేజ్ చేంజ్ పెద్ద లేవు. No, don't think so. ఏదో ఫుడ్ ప్రాసెసింగ్ది టూ పాయింట్ ఫోర్ పర్సెంట్ పడింది. One month chart. Okay, four ninety seven to four fifty five one month. Three months interesting. Four thirty one to four seventy two అంటే నలభై రూపాయలు. నాలుగు ముప్పై ఒకటి, నాలుగు వందల డెబ్బై రెండు అంటే నలభై రూపాయలు, రైట్? నలభై రూపాయలు డివైడెడ్ బై నాలుగు వందల డెబ్బై ఒకటి అంటే ఎంత fluctuation? Eight percent fluctuation. Okay, but three months chart down ట్రెండ్లో ఉంది ప్రస్తుతం. One month chart one month chart కూడా డౌన్ ట్రెండ్లోనే కనబడుతుంది. ఏదో five days chart, five days chart is also down trend. Six months chart, six months chart is also down trend. Okay, interesting.
Five years, okay. High నుంచి ఫైవ్ ఇయర్స్ అయ్యే సిక్స్ సెవెంటీ ఫైవ్. ఓకే, ఎప్పుడు అది? ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఆగస్టు ఇరవై నాలుగు. ఓకే, ఆపరేటింగ్ యాక్టివిటీస్ పెరిగినాయి, ఇన్వెస్టింగ్ యాక్టివిటీస్ పెరిగినాయి, ఫైనాన్షియల్ యాక్టివిటీసు పెరిగినాయి, నెట్ క్యాష్ ఫ్లో కూడా పెరిగింది. ఓకే, ఫైనాన్సింగ్ యాక్టివిటీస్ పెరిగింది కాబట్టి నెట్ క్యాష్ ఫ్లో పెరిగింది. ఓకే, బ్యాలెన్స్ షీట్ ఏం చెప్తుంది? Okay, let's not see cash flow is positive. Okay, cash flow positive ఎందుకు చూస్తున్నాను అంటే, క్యాష్ ఫ్లో కనుక లేకపోతే, నెగిటివ్లో ఉంటే అంటే ఏంటంటే ఇంకా అప్పులు తీసుకోవాల్సి వస్తుంది. బేసిక్గా ఇంకా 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 ఎక్కువ ప్రాబ్లమ్స్ వచ్చి కంపెనీ క్యాష్ ఫ్లో కనుక లేకపోతే, అంటే కంపెనీ లాసులను నడుస్తూ ఉంటుంది. అయినా సరే కంపెనీ నడపాల్సి వస్తుంది. అది మెల్లమెల్లగా మెల్లమెల్లగా you know పక్కదారి పట్టేస్తుంది. అది మూసుకుపోవచ్చు, ఏదైనా జరగవచ్చు. అందుకని క్యాష్ ఫ్లో కంపల్సరీ చూస్తాను, నెట్ ప్రాఫిట్ చూస్తాను అనమాట. నెట్ ప్రాఫిట్ అంటే after paid everything, right? So ఏడు వందల నలభై ఏడు వందల నలభై ఆరు seven hundred and forty six in crores. Okay, అవటం మూలాన ఈ ten dollars face value two dollars పడింది. రీఇష్యూ అంటే కొంత పర్సంటేజ్ ఆఫ్ స్టాక్స్ని రీఇష్యూ చేస్తారు. లో అది పెద్దగా పడినట్టు కాదు, బట్ త్రీ మంత్స్ చూడండి ఎక్కడి నుంచి అక్కడికి వెళ్ళిందో. ఇన్క్రెడిబుల్. లో ట్రెండ్ లో ట్రెండ్ నడుస్తుంది. వన్ మంత్ ఇదిలోనూ ఇది లోనూ ఉంది. ఫైవ్ డేస్ ఫైవ్ డేస్ బాగా పడింది. Six months six months it is resisting. పడినా వద్దా అని ఆలోచిస్తుంది. One year one eighty two నుంచి మూడు వందల యాభై ఏడు. ఓ I be watching you. ఇక్కడ కనుక వస్తే కనుక it is good. Okay, మీకు ఇంట్రెస్ట్ ఉన్న స్టాక్స్ కనుక నాకు చాట్లో కామెంట్ చేస్తే ఆ కామెంట్స్ని తీసుకుని దాన్ని డైసెక్ట్ చేసి చెప్పగలను. ప్లస్ ఈ ఐటీలో ఇంకేమన్నా కనుక పడతాయేమో చూస్తూ ఉంటాను. Okay, two hundred day, fifty day, twenty day చూస్తుంటే కొంచెం అనుమానంగా ఉంది.
But you know fifty day ఇక్కడ క్రాస్ అయింది చూసారా? ఇక్కడ ఫిఫ్టీ డేది fifty day moving average two hundred day cross అయింది. That's a good sign. కానీ కింద పడుతుంది, మళ్ళీ కింద పడుతుంది చూసారా? అది it's not a good sign. అది ట్వంటీ డేస్ కూడా కింద పడింది చూసారా? ట్వంటీ డేస్ వచ్చి ఫిఫ్టీ డేస్ దాంట్లోకి కన్నా కిందకు వస్తుంది. That's not a good sign. అది గుడ్ సైన్ కాదు. Let's see, I will keep watching this also. So Varun Beverages, Hindcopper, Shriram ఫైనాన్స్ and బ్రిటానియా, I will be watching this. ఆ నాలుగు వాచ్ చేస్తాను. బట్ నెక్స్ట్ టైం వీడియోలో మీకు ఏం కావాలో అది చెప్తే దాని గురించి మాట్లాడతాను. ప్రస్తుతానికి సెలవు. నవ్వుతూ ఉండండి అండ్ బాగా సంపాదించండి. Okay, see you next time. Signing off, SiriBytes. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మూడు స్టాక్స్ చెప్పాను. ఎన్ నేను ఎన్సిసి చెప్పాను లాస్ట్ టైము, ప్లస్ టాటా ఫ టాటా మోటార్స్ చెప్పాను. నెక్స్ట్ ఇంకోటి ఒక ఈటీఎఫ్ చెప్పాను. Okay, idea very good idea, it is very successful. ఆ ఐడియాని ఫాలో అయిన వాళ్ళు they really made good money. Okay, next వీడియోలో కలుసుకుందాం. SiriBytes signing off. Thank you.